హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అండ్ మీ అందరికీ ఖచ్చితంగా నా వీడియో హెల్ప్ అవుతుంది అనే కాన్ఫిడెంట్ అయితే నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది లైఫ్లో ఇబ్బందులు పడుతున్నారు, ఫేస్ చేస్తున్న ఒక ప్రాబ్లంలో ఇదొక ప్రాబ్లం అని కూడా మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు అనమాట. ఆ ప్రాబ్లం ఏంటి అనేది చెప్తాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, సో దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. నార్మల్గా చాలామంది అనుకుంటూ ఉంటారు, ఒక లైఫ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నా లైఫ్ చాలా బాగుంటుంది, నేను ఇతనితో చాలా హ్యాపీగా ఉంటాను, లేదా నేను ఈమెతో చాలా హ్యాపీగా ఉంటాను అనే థాట్తో కొత్తగా ఒక లైఫ్ స్టార్ట్ చేస్తారు. బట్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత తెలిసే విషయం ఏమిటి అంటే, ఒక రిలేషన్ ఒక టార్చర్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట. హెల్దీ రిలేషన్ కాస్త అన్హెల్దీ రిలేషన్ అయిపోతూ ఉంటుంది. అలాంటి ఒక బ్యాడ్ రిలేషన్ నుంచి మేబీ ఒకవేళ మీరు ఎవరైనా బయటకు వచ్చేసి ఉన్నట్లయితే మీరు ఎలా మూవ్ ఆన్ అవ్వాలి అనే దాని గురించి మోటివేషనల్గా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను నేను. అంటే ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే, మామూలుగా రిలేషన్లో కొన్ని కొన్ని డౌట్స్ ఫామ్ అయినప్పుడు కావచ్చు, లేదంటే పబ్లిక్లో హర్టింగ్గా మాట్లాడటం వల్ల కావచ్చు, లేదా ఇంట్లో ఉన్నప్పుడైనా సరే కొన్ని కొన్ని మాటలతో మిమ్మల్ని చిత్రహింసలు పెట్టడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. బట్ అలాంటప్పుడు మీరు అనుకోవాల్సింది ఏంటి అంటే, I'm strong అని మీరు అనుకోవాలి. అలాంటి టైంలోనే మీరు అనుకోవాలి, మిగతా టైంలో అనుకోకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడే నేను చాలా స్ట్రాంగ్ అని మీరు ఫీల్ అవ్వాలి. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, చాలామంది ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసి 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 విసిగిపోయి, లైఫ్ అంటేనే హోప్ పోయి, సో ఆ రిలేషన్ నుంచి ఎలా అయినా బయటపడాలని బయటకు వచ్చి కూడా, వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారనమాట. ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఎలా వీటిలో నుంచి బయటపడాలి నేను ఈ ఆలోచనలో నుంచి అని కూడా చాలామంది దీని గురించి ఆలోచిస్తున్నారనమాట. ఫస్ట్ మన బ్రెయిన్ని రీఫ్రెష్ చేసుకోవాలి అనమాట. సో జస్ట్ మీరు ఒక 1 అవర్ అలా పక్కన కూర్చొని కొంచెం పవర్ఫుల్గా ఆలోచించండి, స్ట్రాంగ్గా ఆలోచించండి, మీకే అర్థమైపోతుంది. మీకు మీరుగా క్వశ్చన్ వేసుకున్నప్పుడు మీకే ఒక మంచి వే దొరుకుతుంది అనమాట. ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, నేను లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక గంట సేపు మీ గురించి మీరే ఆలోచించుకోండి, ఎవరి గురించి ఆలోచించవద్దు. సో మీకు అక్కడ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీకే దొరుకుతుంది, ఎవరు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఏంటంటే, మనం ఇష్టపడుతున్న వాళ్ళ కళ్ళల్లో లవ్ కాకుండా ఒక ఎంటీ బాక్స్ లాగా కనిపించింది అనుకోండి, ఎనఫ్ అనిపిస్తుంది అనమాట. ఏంటి ఇదేం లైఫ్ అని కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డైలాగ్ చెప్తాను, చాలామంది అంటూ ఉంటారు ఇవి మూవీస్లో డైలాగ్స్ అని చెప్పేసి, కానీ నేను కొన్ని కొన్ని వీడియోస్లో మూవీస్లో డైలాగ్ యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకో చెప్పనా, దానివల్ల మీకు మోటివేషనల్గా ఉంటుంది అని, చాలా రియలైజ్ అవుతారు అని, మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్తున్నాను. ఏదో తమాషాకి ఆషామాషాగా నేను అవి మీకు మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఎప్పుడైనా మనం కొంచెం హీల్ అవ్వటానికి టైం పడుతుంది. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మనం ఓ గంతులేసేసేయాలి, ఎగిరిపోవాలి అంటే అవ్వదు. కొంచెం ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో ఆ గాయం మానటానికి టైం పడుతుంది. మన లైఫ్లో కొన్ని అద్భుతాలు జరగాలంటే ఒక్కోసారి పట్టుకోవటం కాదు, ఒక్కోసారి వదిలేయాలి. వదిలేస్తేనే అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. అల్లు అర్జున్ గారు ఈ డైలాగ్ చెప్పారు కదా, అది పర్ఫెక్ట్గా 100% నిజం అన్నమాట. కావాలంటే మీ లైఫ్లో వర్కౌట్ చేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే మీరు ఎమోషనల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ లైఫ్లో కొన్ని కొన్ని గుడ్ మెమరీస్ కూడా ఉండే ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో బ్యాడ్ ఎంత ఉంటుందో గుడ్ కూడా అంతే ఉంటుంది. అలాంటివి హ్యాపీ మూమెంట్స్ ఏమైనా ఉంటే వాటిని ఖచ్చితంగా మీరు గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకున్నప్పుడు మీ ఫేస్లో ఒక చిన్న స్మైల్ వస్తుంది చూసారా, అదే అన్నమాట మీ ఎమోషనల్ని హీల్ చేయడానికి ఒక మెడిసిన్ లాగా వర్కౌట్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ అలాగే అంటే చాలామంది ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఒకరి వల్ల మీరు ఏదన్నా లైఫ్ని కోల్పోయినప్పుడు గుర్తుపెట్టుకోండి, అందరూ అలాగే ఉంటారు, ఇంకా I think అంతా అంతే, ఇంకా సో ఎవరిని నమ్మకూడదు అనే థాట్లోకి వెళ్ళొద్దు. దయచేసి వెళ్ళమాకండి. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెడ్డ వాళ్ళు అంతమంది ఉన్నారు, ఓకే. కానీ బట్ ఒకరి వల్ల మీరు ఇబ్బంది పడ్డారు అని ఇంకా ప్రతి ఒక్కరూ అలాగే ఉంటారు అనుకోవటం మాత్రం అది మిస్టేక్ అవుతుంది. అలాంటి థాట్స్ రానివ్వమాకండి. మీకంటూ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, నిజాయితీగా ఉండేవాళ్ళు ఉంటారు, మీకోసమే అండ్ మీకు జెన్యున్గా కొన్ని వర్డ్స్ చెప్తూ ఉంటారు. అంటే మీ మంచి కోరే వాళ్ళని మనం ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళతో మీరు టైం స్పెండ్ చేస్తూ ఉండండి. కొంచెం మీకు ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట అలా మీరు చేయటం వల్ల. అలాగే ఇక్కడ చాలామంది చేస్తున్న ఒక మిస్టేక్ గురించి కూడా ఎలాగో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అలాంటి ఒక టార్చర్ రిలేషన్ నుంచి కూడా బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మళ్ళీ వాళ్ళని గుర్తు చేసుకోవటం కావచ్చు, మళ్ళీ వాళ్ళకి టెంప్ట్ అవ్వటం కావచ్చు, ఇలాంటివి చేస్తుంటారు. అలాంటివి అస్సలు చేయొద్దు. అప్పుడు మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది మీకే అర్థమైపోతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లోనే మీరు ఇంకా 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 స్ట్రాంగ్గా ఉండాలి అండ్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఒక నెగిటివ్ రిలేషన్లో నుంచి నేను బయటకు వచ్చాను అని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మీరు జస్ట్ ఎక్కువ రోజులు అవసరం లేదు, 1 వీక్ టు 10 డేస్ అలా మీరు దూరంగా ఉన్నప్పుడు ఆ ఫీలింగ్లో నుంచి ఏదైతే ఎమోషనల్ ఫీలింగ్ ఉందో ఆ ఫీలింగ్లో నుంచి మీరే బయటకు వచ్చేస్తారు ఆటోమేటిక్గా. మీకు తెలిసిపోతూ ఉంటుంది, ఎవరో వచ్చి ఏం సజెషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కావాలంటే మీకు మీరుగా ట్రై చేసి చూడండి. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే, అలాంటి మూమెంట్స్లో కొంతమంది అనుకునేది ఏంటి అంటే, సో నేను ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేసాను, నేనేం చేయలేనేమో, నేను అసలు ఎందుకు పనికిరానేమో అని అనుకోవద్దు. మిమ్మల్ని I think మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని జస్ట్ అలా తీసి పడేసేయండి, కూరలో కరివేపాకులాగా. ఒక మాటలో చెప్పాలంటే మిమ్మల్ని టార్చర్ చేసిన వాళ్ళని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించమాకండి. ఇక్కడ నుంచి మీ లైఫ్ గురించి ఆలోచించుకోండి. చాలామంది ఇక్కడ నేను అంటే గుర్తొచ్చింది, ఒక రిలేషన్ నుంచి బ్రేక్ అయిన తర్వాత వెంటనే ఆ మైండ్ డైవర్షన్ కోసం వేరే రిలేషన్లోకి వెళ్తుంటారు చాలామంది. అది పెద్ద మిస్టేక్ చెప్పాలి అంటే. అలా ఎప్పుడు చేయమాకండి. ఒక రిలేషన్ నుంచి వచ్చిన తర్వాత వేరే రిలేషన్లోకి వెంటనే వెళ్ళిపోవద్దు. వెళ్ళొద్దని నేను చెప్పను, బట్ వెంటనే వెళ్ళొద్దు, టైం తీసుకోండి. కొంచెం మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నాక మీరు ఎమోషనల్గా I think మీరు మంచిగా స్ట్రాంగ్ అయిన తర్వాత మళ్ళీ మీరు అలాంటివి ఏమైతే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు గట్టిగా ఒక మంచి నిర్ణయం తీసుకోండి, తప్పు లేదు. బట్ వెంటనే వెంటనే డైవర్ట్ అయ్యి వెళ్ళిపోవద్దు వేరే రిలేషన్లోకి అని చెప్తున్నాను. అలాగే మీరు ఎందుకు పనికి రారని, సో నేను వేస్ట్ అని కూడా అసలు అనుకోవద్దు అనమాట. అంటే లైఫ్లో అందరికీ మిస్టేక్స్ జరుగుతుంటాయి, మిస్టేక్స్ లేకుండా ఎవరికీ ఉండవు, తప్పులు పొరపాట్లు ఎగ్జాక్ట్ జరుగుతుంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే అలా అని వాళ్ళందరూ చెడ్డవాళ్ళు అని కూడా కాదు, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఫైనలీ లైఫ్లో ఏదో ఒక గోల్ పెట్టుకొని, ఏదో ఒక డ్రీమ్ పెట్టుకొని ఖచ్చితంగా లైఫ్లో ముందుకు వెళ్ళండి, లైఫ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అనమాట. సో వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.